పుట్టిన దగ్గర నుండి మనం చనిపోయేంత వరకు కూడా మన జీవితంలో నవగ్రహాల యొక్క ప్రాముఖ్యత చాలా విశేషంగా కూడా చెప్పబడి ఉన్నారు మహర్షులందరూ కూడా. ఈ నవగ్రహాదుల్ని మనం ఎప్పుడైతే ఆలోచన చేయడంలోనే ఒక వక్రధోరణిగా చేస్తున్నాం. దీనికి ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను. మనం ఒక ఇల్లు కట్టుకోవాలి, మొట్టమొదట ఏం చేయాలో తెలుసా? శంకుస్థాపన చేయాలి. అక్కడ కూడా శంకుస్థాపన విధి అనేటువంటిది ఒకటి చెప్పబడి ఉన్నది. ఏమిటయ్యా అంటే ఆ విధి కూడా అసలు నువ్వు ఇల్లు కట్టుకోవడానికి గల కారణము కూడా ఆ గ్రహ బలమే కాబట్టి ఖచ్చితముగా నవగ్రహాదులని అష్టదిక్పాలకుల్ని ఈ శంకుస్థాపన రోజు ఒక మండపం ఏర్పాటు చేసి అక్కడ చక్కగా వారిని ఆవాహన చేయాలి. ఇది శాస్త్రం కూడా చెప్పబడి ఉన్నది. ఎప్పుడైతే ఆ గృహ నిర్మాణం అంతా కూడా పూర్తయిన తర్వాత గృహప్రవేశం చేసేటప్పుడు కూడా గృహప్రవేశ కల్పము, శాంతి కల్పం అనేటువంటిది ఒక కల్పం ఉన్నది. ఆ కల్పము యొక్క ఆధారముగానే గృహప్రవేశము యొక్క పూజాధికాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. వాటిల్లో కూడా ముఖ్యంగా కూడా నవగ్రహారాధన మరలా చెప్పబడింది. వాటితో పాటు వాస్తు దేవతల్ని కూడా ఆవాహన చేయమన్నారు. అష్టదిక్పాలకుల్ని, నవగ్రహ దేవతల్ని, అధిదేవత ప్రత్యధి దేవతలతో సహా కూడా ఆవాహన చేయమన్నారు. అదేవిధంగా మన ఇంట్లో ఒక వివాహం జరిగింది, లేదు గృహప్రవేశం జరిగింది, వెంటనే మరుసటి రోజు మనం చేసేటువంటి కార్యక్రమం ఏమిటో తెలుసా? సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వామివారు మనకు విశేషంగా చెప్పి ఉన్నారు. ఎందుకంటే భగవాను ఉవాచ స్కాంద పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వామివారు ఈ వ్రతంలో ఎవరెవరు దేవతల్ని పిలవాలి అనేటువంటి అంశాన్ని కూడా పొందుపరిచి ఉన్నారు. ముందుగా గణపతిని, లక్ష్మీదేవిని, పంచలోకపాలకులు అనేటువంటి ఐదుగురు దేవతల్ని, అదేవిధంగా అధిదేవత ప్రత్యధి దేవతలతో సహా కూడా మరలా కూడా నవగ్రహాలు. శంకుస్థాపన మొదలు గృహప్రవేశము, సత్యనారాయణ స్వామి వ్రతము, వివాహమైనటువంటి మరుసటి రోజు చేసేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతం రెండూ ఒకటే కదా. చక్కగా ఇటువంటి కార్యక్రమాల్లో కూడా నవగ్రహాదులకి మనకు ప్రాముఖ్యత ఏర్పాటు చేసి ఉన్నారు. అందులో ముఖ్యంగా విష్ణుమూర్తికి సపరివార దేవతలుగా ఉంటారు ఈ నవగ్రహాదులు. ఆయన ఆజ్ఞానుసారంగా పనిచేసేటువంటి దేవతలుగా కూడా శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. అందువలన నవగ్రహాదులని మనం చక్కగా కూడా ఇంట్లో పూజాధికాలు చేయవచ్చు. అయితే మన అబ్బాయి జాతక పరిశీలన చేసేటప్పుడు ఒక జ్యోతిష్కుడి దగ్గరకో వెళ్ళి, ఒక పురోహితుడి దగ్గరకో వెళ్ళి, అయ్యా మా ఇంట్లో జననమైంది శిశువుకి, కాస్త చూడండి, బాలారిష్ట గ్రహాలు ఏమైనా దోషాలు ఉన్నాయా, ఏమైనా జపాలు కానీ హోమాలు కానీ ఏమైనా చెయ్యించాలా, నక్షత్ర శాంతులు ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. చక్కగా ఒక జాతక చక్రాన్ని పరిశీలన చేసి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి జాతక చక్రాన్ని పరిశీలన చేసి అక్కడ ఉన్నటువంటి బాలారిష్ట గ్రహాలు కానీ మనకు తెలియజేస్తారు ఆ యొక్క పురోహితులు, జ్యోతిష్కులు. ఇక్కడ వస్తున్నది అందరికీ సందేహం, ఈ బాలారిష్ట గ్రహాలు, వివాహం కాకపోతే దోషాలు, ఉద్యోగం రాకపోతే గ్రహ దోషాలు అనేటువంటి దోషముల పేరు చేత చెప్పబడడం వలన ఈ గ్రహాదుల యొక్క కార్యక్రమాలను ఇంట్లో చేయవచ్చా లేదా అనేటువంటి అనుమానం కలుగుతూ ఉన్నది. అక్కడైనా నవగ్రహాదులే, ఇక్కడైనా నవగ్రహాదులే, ఎవరినైనా సరే చక్కగా కూడా ఇంట్లో చేసుకోవచ్చు. అందులో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏమిటో తెలుసా? ఒక శుభకార్యము చేత కానీ ఒక దోషము చేత కానీ మన ఇంట దేవతలందరూ కూడా రావడం చాలా విశేషమే కదా. మనం అనుకుంటాం దోషం వల్ల వస్తున్నారు కాబట్టి దోషం వస్తుందేమో అని, కాదు. ఆ దోషం రావడం వల్లనే ఇటువంటి దేవతలందరూ కూడా మన ఇంట ఆవాహన చెందుతూ ఉన్నారు. వాళ్ళ ఆశీర్వచన బలం వలన మరుసటి రోజు నుండి మనకు అనేకమైనటువంటి యోగాలన్నీ కూడా కలుగుతూ ఉన్నాయి. చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లో ఎటువంటి వసతులు ఉంటే ఈ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. వచ్చినటువంటి బ్రాహ్మణులు కూర్చొని జపాదులు చేయడానికి, చక్కగా పైకప్పు ఉండే చోట హోమం చేయడానికి, మండపారాధన పెట్టుకునేదానికి ఇటువంటి వసతులన్నీ కూడా ఉంటే చక్కగా ఇంట్లో కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. ఎవరికైతే అద్దిల్లుండి వసతులు లేక ఆ బ్రాహ్మణులు కూర్చోలేనటువంటి కనీస స్థలం కూడా లేకపోతే వారు మాత్రమే దేవాలయాల్ని ఆశ్రయం చేయాలి. అంతేకాని మన ఇంట్లో చేసుకోకూడదు అనేటువంటిది ఎక్కడా కూడా శాస్త్రంలో చెప్పబడలేదు. చక్కగా మీ ఇంట్లో చేసుకోవచ్చు. విశేషమైనటువంటి ఆ కార్యక్రమముల చేత సమస్త దేవతలందరూ కూడా మీ గృహాన్ని ఆశ్రయించి మరుసటి రోజు నుండి మీకు అనేకమైనటువంటి శుభాల్ని కలుగజేస్తారు. శుభం భూయాత్.